బానట్లా అడ్డపట్టి original sir. Right side chassis okay, A B S brake, right side apron okay, bonnet original, showroom నుంచి వచ్చిన బానట్ ఇప్పటి వరకు బాన పెట్టలేదు, చూసుకోర్రి. Right side apron, left side apron, left side chassis. Battery రెండు వేల ఇరవై ఒకటిలో వేసిర్రు అక్టోబర్లో. ఇంజన్ ఒరిజినల్, ఇంజన్కు పాన పెట్టలే. వేసాయి టైర్లు ఓకే. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, షోరూమ్ నుంచి వచ్చిన గ్లాస్ కాదు. సీట్ కవర్ లేపించుకుంటే అయిపోవు కదా,
టైం లేదు కదా.
టైం ఏముందా అన్న, అయ్యా లేపించుకొని రేపు నువ్వు మళ్ళీ ఆడికి అయినాక సీట్ కవర్లు రేట్ ఎక్కువ ఉండదా? ఇప్పుడు ఎట్లా ఖర్చు పెట్టనే పెడుతున్నావు, ఊకూక పెట్టవు కదా.
అంటే ఇప్పుడు పోయేదాకా ఖర్చులకి డబ్బులు సరిగ్గా ఉన్నాయండి.
ఏముంది నేను ఇస్తావు పదివేలు, నాకు ఇంటికైనాక పంపి. ఆ పెద్ద విషయం కాదు కదా. ఎన్ఓసి నా దగ్గరనే ఉండే, నీకు ఎన్ఓసి పైసలు పేపర్లు ఇచ్చినప్పుడు నాకు ఇద్దు పైసలు ఎటు పోతే
అక్కడ చేయించుకుందాం కానీ వైజాగ్లో మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, తక్కువగా చేస్తారు.
ఉన్నారా? ఏ ఓకే ఉంటాయి అయిపోయి.
నేను ఎక్కువ వైజాగ్ వెళ్తాను.
స్టెప్నీ టైర్ ఓకే, సిల్ టైర్ ఉన్నట్టు. జాగ్రత్తగా పోర్రి, మేము అత్తే మా ఎంబడి వెనక అత్తే ఏం కాకపో కానీ
సార్ మేము ఎటు ఎలా వెళ్తున్నాము ఛత్తీస్గఢ్ మీద.
ఎలా అదే ఆ రూట్ నాకు ఐడియా ఉంది కానీ తెలుసు. నువ్వు ఛత్తీస్గఢ్ దాకా పోవాలంటే నువ్వు ఖచ్చితంగా నరసింగపూర్ పోవాలి.
మళ్ళీ ఎలా అనుకోండి.
నరసింగపూర్ పోయినాక ఛత్తీస్గఢ్ రూట్ చేంజ్ అవుతుంది, అప్పటిదాకా చేంజ్ కాదు. ఎట్లా పోయినా జాగ్రత్తగా పో ఇంటికి, క్షేమంగా చేరుకో. దా
नहीं सुन, अगर उसके उसकी जेब में हो।
దా
नहीं, एक बार अगर
ఓకేనా? దగ్గరికి.
देख रूबी, अगर
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ అన్నయ్యది శ్రీకాకుళం. అన్న నమస్తే, ఏం పేరు?
వెంకటేష్, పనుకు వెంకటేష్, శ్రీకాకుళం టౌన్, శ్రీకాకుళం హిరమండలం, హిరమండలం,
మొత్తం పేరు? శ్రీకాకుళమా పక్కగా నూరా టౌనేనా? ఏ ఏరియా? హేరమండలం, శ్రీకాకుళం హేరమండలం.
హిరమండలం.
నేను నేను అరసవెల్లి కుటుంబం పైన
అంటే ఇటు ఒరిస్సా దగ్గర, ఒరిస్సా దగ్గర.
ఒరిస్సా బార్డరా? ఈ సారు నా యూట్యూబ్ సబ్స్క్రైబర్.
నా వీడియో చూసి నాకు కాల్ చేసిండు, అన్న నేను ఢిల్లీలో మీతో టచ్ ఒక వెహికల్ తీసుకుంటా అంటే నేను ఫస్టే అడ్వాన్స్ ఇమ్మని చెప్పిన ట్వంటీ ఫైవ్ థౌజండ్. నాకు ఒకటి అడ్వాన్స్ నాకు ఇరవై ఇరవై ఐదు వేలు అడ్వాన్స్ ఇచ్చిర్రు.
కొట్టాము.
అయితే వీళ్ళు నిన్న సాయంత్రమే దిగిర్రు, నేను ఈరోజు ఉదయం దిగిన. దిగంగానే చిన్న తమ్ముడు వీళ్ళ దగ్గరికి పోయి వీళ్ళని పికప్ చేసుకున్నాడు. చేసుకొని మా రూమ్ తీసుకుపోయి రూమ్లో పడుకొని పొద్దున్న లేచి తమ్ముడు వీళ్ళతోటి తిరుగుతూనే ఉన్నాడు. దగ్గర దగ్గర ఒక ఐదారు ఎర్టిగలు చూపెట్టినాం. ఇలా బడ్జెట్ ఐదు ఐదున్నర లక్షలే. ఒకటి రెండు వేల పద్దెనిమిది మోడల్ మంచి వెహికల్ ఉండే కానీ ఈ రేటు బాగా వీళ్ళకు వాళ్ళకు రెండు లక్షలు బా ఫరక్ ఉందని చెప్పి అన్న నాకు రేటు తక్కువ బండే కావాలి, నేను ఎక్కువ పెట్టుబడి పెట్టలేను అంటే సరే అని ఈ బండి ఇప్పించినాం. సింగిల్ ఓనర్ బండి, లక్ష కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి స్టెప్నీతో సహా. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది, మిగతా గ్లాసులన్నీ షోరూమ్ ఏమున్నాయి. రెండు వేల పద్నాలుగు మోడల్ ప్లస్ ఫస్ట్ ఓనర్ ఉండి ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి. మీరు కావాలంటే ఇది వాహన్ యాప్లో కూడా చెక్ చేసుకోర్రి, మీకు ఫస్ట్ ఓనర్ వస్తుంది. కస్టమర్కు ఐదు లక్షల ఇరవై ఐదు వేలకు ఢిల్లీలో ఇప్పించిన, అంతే కదా, ఐదు లక్షల ఇరవై ఐదు వేలకు ఢిల్లీలో ఇప్పించిన బండి పేమెంట్ అయిపోయింది. ఇప్పుడు ఇల్లు బండి తీసుకొని శ్రీకాకుళం పోతుర్రు. నన్ను నమ్మి అక్కడికి వెళ్ళి శ్రీకాకుళం నుంచి ఢిల్లీ దాకా వచ్చింది. మేము హైదరాబాద్ జగిత్యాల నుంచి ఢిల్లీ అంటేనే దూరం, ఇంకా శ్రీకాకుళం నుంచి అంటే ఇంకా దూరం అవుతుంది. దగ్గర దగ్గర వీళ్ళకు ఎంత ఎంత డిస్టెన్స్ ఉంది ఇప్పుడు ఇక్కడికి?
Two thousand
రెండు వేల కిలోమీటర్లు. మాకంటే ఐదు వందల కిలోమీటర్లు ఎక్కువ. వీళ్ళు వయా ఛత్తీస్గఢ్ మీదకి వెళ్ళిపోతారు, అది కొంచెం షార్ట్ అవుతుంది. మన మా దగ్గర నుంచి పోతే ఇంకా ఎక్కువ వస్తుంది కిలోమీటర్. అయితే అన్నయ్య నాకు ఫస్ట్ కమిషన్ ఇచ్చినాకనే నేను బండ్లు వెతుకుతా అని చెప్పిన, అది నా రెగ్యులర్గా నేను వీడియోలు చూస్తాను అని ఫస్ట్ నాకు పైసలు ఇచ్చిండు. ఈ బండి ఐదు లక్షల ఇరవై ఐదు వేలకు ఢిల్లీలో ఇప్పించిన. మారుతి ERTIGA వీడిఐ రెండు వేల పద్నాలుగు ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ బండి, లక్ష కిలోమీటర్ తిరిగింది. Four power windows, power steering, A B S brake వస్తుంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే, ఇంకొక ఇరవై ఇరవై ముప్పై వేల కిలోమీటర్ దీనికి టైమింగ్ చైన్ మార్చుకోవాలి. కస్టమర్కు ఢిల్లీలో ఐదు లక్షల ఇరవై ఐదు వేలకు రెండు వేల పద్నాలుగు October Maruti Ertiga silver colour twelve forty eight C C diesel engine బండి. నన్ను నమ్మి శ్రీకాకుళం నుంచి ఇక్కడ దాకా వచ్చిండు పైసలు తీసుకొని, వాళ్ళకి నేను బండి ఇప్పించిన. ఇప్పుడు ఈ బండి తీసుకొని ఇతడు బయలుదేరుతుండు. ఒకవేళ ఈయన రేపటి దాకా ఉంటే నేను తమ్ముని ఇచ్చి, నా ఎంబడి ప్రకాష్ కూడా ఉన్నాడు, ఇంకో ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు, నాలుగు వెహికల్స్ ఉన్నాయి, ఇంకా మొత్తం ఐదు బండ్లు ఒకటిసారి పంపిస్తా అంటే లేదన్నా మేము వెళ్ళిపోతాం, ఇంటి దగ్గర పని ఉంది అంటుండు. సరే ఎల్లూరి నేను రూట్ రాసిస్తా అని చెప్పిన, మాకు కూడా కొంచెం ఐడియా ఉంది అన్నాడు. నో ప్రాబ్లం, ఒకవేళ మీకు తోవలేమని ఇబ్బంది అయినా నాకు కాల్ చేయి. మనకు ఢిల్లీ నుంచి నర్సింగపూర్ దాకా నీకు తోవలు ఎక్కడ ప్రాబ్లం వచ్చినా మెకానిక్లు ఉన్నారు, నేను నాకు ఫోన్ చేస్తే నేను నీకు వాళ్ళకు నెంబర్ పెడతా, నీ డైరెక్ట్ నీ దగ్గరికి లొకేషన్ కాడికి వస్తారు, భయపడాల్సిన అవసరం లేదు. ఈ బండి రెండు కీస్ ఉన్నాయి, బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని ఒరిజినల్ నీకు ఇచ్చేసినాం.
అన్న రెండు కీస్ ఉన్నాయి.
ఇచ్చినామా?
ఇచ్చాం.
ఒక్క ఎన్ఓసి ఇవ్వాలి, ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తే మాకేం ప్రాబ్లం లేదు.
ఎన్ఓసి.
నేను మొత్తం పేమెంట్ ఇచ్చేసిండు, ఒక్క రూపాయి కూడా పెండింగ్ లేదు. బండి తీసుకొని ఇప్పుడు బయలుదేరుతుంది సార్. ఈరోజు ఇరవై ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకి వీడియో చేస్తున్నా. ఈయనే ఈ రోజు ఇక్కడికి వెళ్ళి బయలుదేరితే నాకు తెలిసి ఎల్లుండి చేరుకుంటాడు, టూ డేస్ జర్నీ ఉంటుంది. ఎల్లుండి చేరుకున్న తర్వాత నాకు కాల్ చేస్తాడు. ఒకవేళ మధ్యలో ఏమైనా ఇబ్బంది ఉన్నా నాకు ఫోన్ చేయమని చెప్పిన. నువ్వు ఎక్కువ నైట్ జర్నీ, డేలో మాత్రం జర్నీ చేయకు.
నైట్ జర్నీ అయితే వాడు ఆపడు. ఓకేనా? హిందీ వస్తుందిగా, ఇబ్బంది ఏం లేదు.
వస్తారు.
ఓకే సార్, ఈ బండి అమ్ముడు పోయింది అన్నది శ్రీకాకుళం. నన్ను నమ్మి ఇద్దరు మనుషులు వచ్చిర్రు. ఇంకొక ఆయన అక్కడ ఆఫీస్ కాడనే ఉన్నట్టు నేను ఇటు తీసుకొచ్చి వీడియో చేస్తున్నా. ఈ బండి ఐదు లక్షల ఇరవై ఐదు వేలకు రెండు వేల పద్నాలుగు October Maruti Ertiga V D I silver colour first owner బండి సార్ వాళ్ళకి ఇప్పించిన బండి ఎట్లుందన్న?
బండి బాగుంది కండిషన్.
ఇది బండి స్టోరీ. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే ఫస్ట్ అడ్వాన్స్ ఇయ్యి, తర్వాతనే బండి వెతుకుతా. ఉట్టిగా ఫోన్ చేసి నాకు ఆడ బండి చూడు ఈడ బండి చూడు అంటే నేను చూడా, నేను తిరగా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. Okay అన్న, హ్యాపీ జర్నీ. మెల్లగా
బండి కండిషన్ అయితే బాగుంది.
అంటే బాగుంటాయి అయిపోయి అన్న పేరు ఉంటుంది కదా. అయ్యో.